కర్నూలులో డీఈఓ విద్యార్హతలపై అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ABVP కర్నూలు కలెక్టరేట్ ముందు నిరసన చేపట్టింది. కర్నూలు డీఈఓ విద్యార్హతలపై అనుమానాలున్నందున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లా విద్యాధికారులందరిపై జ్యుడిషియల్ విచారణ చేపట్టాలని ABVP డిమాండ్ చేసింది. విద్యా వ్యవస్థ ప్రస్తుతం అస్తవ్యస్తంగా ఉందని, దీన్ని తిరిగి గాడిలో పెట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని కోరారు.
తెలుసా తెలుసా తెలుసా? నారాల వెంటనే అందరికీ నమస్కారములు. ఈరోజు రాష్ట్రంలో విద్యను నేర్పించే విద్యా బుద్ధులు నేర్పించాల్సినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, అదే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేనటువంటి వ్యక్తులను తీసుకొచ్చి గద్దెనెక్కించడం కారణంగా అనేక స్థలాల్లో అనేక ప్లేసుల్లో విద్యార్హత లేనటువంటి వ్యక్తులను గద్దెనెక్కించడం కారణంగా విద్యార్థులందరూ నష్టపోతున్నారు. ఏ విధంగా అంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి డిఈఓకి విద్యార్హతలు లేవని గత నెల రోజుల క్రితం నుంచి అనేక ఆందోళనలు ప్రజా సంఘాల్లో కావచ్చు, విద్యార్థి సంఘాల్లో కావచ్చు, అనేక ఆందోళన చేస్తున్నప్పటికీ కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు స్పందించకపోవడం, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి అధికారులను ఆయనపై అధికారులను ఇన్స్పెక్షన్కు పంపించాలన్న సమయం చెప్పినప్పటికీ కూడా ఉన్నతాధికారులు ఆయన పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కనీసం ఆయన ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా రాలేనటువంటి, ఆయన యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు రాష్ట్రంలోనే విద్యా వ్యవస్థపై జిల్లాలో ఉన్నటువంటి 25 జిల్లాలలో అనేక స్థలాల్లో డిఈఓలపై ఇదే ఆరోపణలు ఉన్నాయి. అలా కర్నూలు DO Shyamal Paul పై ఉన్నటువంటి ఆరోపణలను కూడా అనేక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు ఆర్టీఐ యాక్ట్ల ద్వారా అనేక రూపాలలో వారి నుంచి సమాధానం అడిగినప్పటికీ నేను ఇవ్వలేనటువంటి ధోరణితో ఇక్కడ ఉన్నటువంటి DO వ్యవహరిస్తున్నాడు. అయ్యా నారా లోకేష్ గారు, మేము ఒకటే మిమ్మల్ని విద్యార్థులుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాడిన పెడతానన్నటువంటి యువగళం పాదయాత్రలో.